BRS party గత 10 సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి, సంక్షేమం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 3-4 నెలల్లోనే తెచ్చిన కరువు కాటకాలను చూసి ప్రజలు ఓటు వేయాలన్నారు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు.
భువనగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ కు మద్దతుగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలోని వేచరేణి, కడవేరుగు, పోతిరెడ్డిపల్లి, పెదరాజుపేట, నాగపురి, శభాష్గూడెం గ్రామాల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాడే సైనికులు కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రమేనన్నారు. పార్లమెంటులో తెలంగాణ హక్కుల కోసం పోరాటం చేయటానికి తమకు అవకాశం కల్పిస్తే పార్లమెంటులో తమ గళం వినిపిస్తామన్నారు. గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ నాయకత్వంలో విరాజిల్లిన తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ 4 నెలల పాలనలోనే కరువుతో అల్లాడుతుందన్నారు. భువనగిరి నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు తెలంగాణకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. తెలంగాణ ఉద్యమ సమయం నుండి పార్టీలో ఉంటూ ప్రజల మధ్య తిరుగుతూ వారి కష్ట సుఖాలలో పాలు పంచుకునే వ్యక్తి క్యామ మల్లేష్ అని ఆయన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఇలా కేసీఆర్ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ని 48 గంటలు నోరు మూయించిండు. 48 గంటలు ఆయన నోరు మూయిస్తే 60 లక్షల మంది కార్యకర్తలు 48 గంటల నుంచి రోజు ఇదే ప్రచారం చేస్తున్నారు. ఎందుకు ఊరుకుంటాం? ప్రచారం చేయకుండా నువ్వు ఇయ్యలే కదా, బంగారం ఇస్తున్నావు ఇయ్యలేదు, కేసీఆర్ కిట్ ఇస్తున్నావు ఇయ్యలే, మరి రైతు బంధు ఇస్తున్నావు ఇయ్యలే, ఇలా రుణమాఫీ ఇస్తున్నావు ఇయ్యలే, ఏమి ఇచ్చినావు చెప్పరాదు ఒకటే చెప్పి అడగడానికి మాకు నోరు ఇచ్చింది కదా దేవుడు, నోరు మూసుకొని మేము ఎందుకుంటాం అని చెప్పి 60 లక్షల మంది ఇలా టీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గత 48 గంటలుగా సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ అక్కడ మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎండ పెడతాం కూడా, వాళ్ళ ఎండ కొడతాం కూడా. కాబట్టి ఒక స్వచ్ఛమైన రాజకీయ నాయకుడైన క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకే.